హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ ఆనపకాయ పాలు పోసిన కూర ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ పాలు పోసి చేయడం వల్ల చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆనపకాయ పాలు పోసిన కూర రైస్లోనే కాదండి, చపాతీకి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను లేతగా ఉన్న చిన్న ఆనపకాయని తీసుకున్నానండి. ఆనపకాయ పైన ఉన్న చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే కారం సరిపడా పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ పచ్చిమిర్చి 6 తీసుకున్నానండి. పాలకూరలో పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటుందండి కారం కన్నా. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలన్నమాట. వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. ఆనపకాయ లేతగానే ఉంది కాబట్టి చక్కగా మగ్గిపోతుందన్నమాట. మనకి ఆనపకాయ ముక్కల నుండి వాటర్ వస్తుందండి. ఈ వాటరే సరిపోతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనపకాయ ముక్కల్ని మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదండి, వాటర్ ఉంది, ఈ వాటరే సరిపోతుందన్నమాట. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. చూసారు కదండి, చక్కగా మగ్గింది, వాటర్ అంతా దగ్గరకు పడిందనమాట. ఇప్పుడు ఇందులో చిక్కటి చిన్న గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలండి. పాలు పోసిన వెంటనే కదపకండి, ఇలా ఉడికిన తర్వాత కలుపుకోవాలన్నమాట. పాలు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడ్డాక 1 స్పూన్ వెన్న వేసుకోవాలన్నమాట. వెన్న వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వెన్న వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 1 నిమిషం మగ్గనివ్వండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పాలు పోసిన కూర రెడీ అయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటామేనండి. ఈ కూర రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.